ఓ Suman గారు సుమన్ గారు వచ్చారండి చీఫ్ గెస్ట్.
నమస్తే, this is Murthy from Cheepurupalli. Cheepurupalli Vizianagaram జిల్లాలో ఉన్నామండి. అంటే హరిద్వార్లో మానసాదేవి గురించి ఆలకించే ఉంటారు. సాధారణంగా శక్తిపీఠాల్లో ఒక పీఠం మానసాదేవి అన్నమాట. అంటే హరిద్వార్లో స్వయంభూగా వెలిసిన ఆలయం అమ్మవారు. అక్కడ నుంచి తర్వాత కరీంనగర్లో, అంటే తెలంగాణ కరీంనగర్లో కూడా మానసాదేవి ఆలయం ఉంది.
బాబు ఇప్పుడు
అంతేకాకుండా మనకు తెలియని విషయం ఏంటంటే ఆంధ్ర అంటే విజయనగరం జిల్లా చీపురుపల్లిలో కూడా మానసాదేవి ఒక ఆలయం ఉంది. అది కొంతమందికే తెలుసు. అలాగే వైజాగ్లో కనకమహాలక్ష్మి అమ్మవారు అంటే వైజాగ్లో ఉంటుందని తెలుసు. కానీ ఇక్కడ చీపురుపల్లిలో కూడా కనకమహాలక్ష్మి అమ్మవారు ఆలయం ఉన్నదన్న సంగతి కొంతమందికే తెలుసు. అంటే ఈరోజు అక్కడ ఈవినింగ్ అయితే సుమారు ఏడు అవుతుంది. చిన్న పనుండి చీపురుపల్లి వచ్చానమాట. అందుకని ఎలాగా వచ్చాం కదా, అమ్మవారి దర్శనం చేసుకుందారని ఇలా వచ్చాము. అంటే మానసాదేవి హిస్టరీ కావాలంటే మీకు గూగుల్లో కొడితే వస్తుంది అనుకోండి. నాకు తెలిసింది రెండు ముక్కల్లో. అంటే అమ్మవారి యొక్క మూల ప్రతిమ, అంటే ఆదిపరాశక్తి యొక్క అంశంగా పుట్టిందట మానసాదేవి. అంటే నాగదేవతలకి, నాగలోకానికి ఒక మూల విరాట్ అనమాట ఒక రకంగా చెప్పాలంటే. ముఖ్యంగా ఈ అమ్మవారి యొక్క మహిమ ఏంటంటే సంతాన సాఫల్యం. ఎన్నో తరాల నుంచి సంతానం లేని వాళ్ళు, ఎన్నో ఎన్ని రోజులైనా సంతానం కలగని వాళ్ళందరికీ ఈ ఆలయానికి వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ సంతానం కలుగుతుంది అనేది ప్రగాఢ నమ్మకం. నమ్మకం కాదండి, కరెక్ట్. ప్రతి ఒక్కళ్ళు స్వయంగా అనుభవించిన వాళ్ళే. అంత అద్భుతమైన మహిమగల తల్లి ఈ మానసాదేవి. అంటే నాగజాతికి ఒక మూల దేవత అనమాట రకంగా చెప్పాలంటే. ఇది మాత్రం కొంతమంది తెలుసు. ఇది కూడా చూడండి, అంటే అది గ్రామం వాతావరణం కదండి, దాని తగ్గట్టుగా ఇక్కడ చిన్న పూజాకృతులు చేస్తున్నారు భజనా కాలక్షేపంలో, కోలాటాలు అంటారు కదా. అంటే ఇటువంటి ఉత్సవాలు మనకు సాధారణంగా ఎక్కడికైనా దొరకదు. భక్తి అనేది రకరకాల ప్రదర్శిస్తుంటారండి, ఒకటి కాదు కదా. కొంతమంది మంత్రాలతో మంత్రోచ్చారణ, కొంతమందికి అయితే ఇలా పాటలతోటి.
ప్రతి ఇల్లు రామాలయమే మీకు. ఇచ్చినోడు శ్రీరామచంద్రమూర్తి మీకు అర్థమైందా? ఇచ్చినోడు శ్రీ- ఒకటే అలా వెళ్ళి వచ్చింది గుర్తుపెట్టుకోండి. ఎంతో భాగ్యం చేస్తే కానీ గుడి కట్టడానికి భాగస్వామి అవ్వలేము. అందులో పది రూపాయలు ఇచ్చినా.
అదండి చూసారు ఇక్కడ విజయనగరం జిల్లా వాళ్ళకి. అంటే ఇక్కడ చూడండి మానసాదేవి గురించి చిన్న కార్యక్రమాలు చేశారు. నూట ఎనిమిది లీటర్ల అష్టోత్తర క్షీరాభిషేకం, పంచామృతాభిషేకాలు. అంటే చెప్తున్నాను కదా నాగుల అంటే చూడండి అమ్మవారు కూడా కిరీటం మక అంటే ఒక నాగమ్మ తల్లి ఆకారాన్ని పోలి ఉంటుంది అనమాట అమ్మవారు. చూడండి ఎంత దేదీప్యమానంగా వెలుగుతున్నారు.
స్వయంభూ అన్నమాట. ఆమె ఇక్కడ పొలంలో.
అంటే ఇక్కడ మన సినిమా యాక్టర్స్ చిన్న పోస్టర్ చూశాను. సినిమా యాక్టర్స్ కూడా అంటే నమ్మకాలు వాళ్ళు మనుషులే కదండి. సినిమా యాక్టర్స్ సుమన్ గారు ఇక్కడికి వచ్చున్నారు. అలాగే టీవీ యాక్టర్లు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ చాలామంది ఉన్నారు. చూడండి, మొత్తం ముందు అయితే టెంపుల్ చూపించే ప్రయత్నం చేస్తున్నాను చూడండి. అంటే ఇక్కడ చీకటిగా ఉంది కదా, చుట్టూరు అయితే ఓపెన్ ప్లేస్ ఉంది, కనపడడం లేదు. కానీ ఈ దేవాలయం చూడండి. అంటే శక్తిపీఠాల అంటే చూడండి, ఇక్కడ చిన్న పెట్టారు గుడి వెనక తాకరాదు. కొంతమంది ఏంటంటే అది మూఢనమ్మకం ఏమో తెలియదు కానీ గుడి వెనకాల టచ్ చేస్తూ ఉంటారండి. అంటే అమ్మవారు ఎవరు నమ్మకం వాళ్ళది అనుకోండి, మనం మనం దాన్ని కామెంట్ చేయలేం.
రేపు అభిషేకం అంటే అందుకే అలంకరణ తీస్తాము.
అది ఇప్పుడు హారతి ఇచ్చారు.
విషయం తెలియదు కదా.
జయ నాగమ్మ తల్లి నమ్మ.
రేపు అమ్మవారికి అభిషేకం ఉంటుంది తల్లి. అందుకే అమ్మవారి నిజరూప దర్శనం తల్లి. లోపలికి దర్శనం చేసుకోండి. నిజరూప దర్శనం మళ్ళీ
ఒక్కసారి అమ్మవారి యొక్క స్టోరీ చూడొచ్చు.
ఆ అందుకే మేము వచ్చాం తిరగకుండా అలంకరణ చేస్తారట, దండం పెట్టుకోండమ్మ.
జయ నాగమ్మ
మళ్ళీ మళ్ళీ శనివారం
సార్, మానసాదేవి అంటే హరిద్వార్లో ఉంటారు. ఆమె తర్వాత కరీంనగర్లో ఒక చోట అన్నారు.
ఏమండి?
ఇక్కడ అమ్మవారి పౌరాణిక కథ ఏమైనా ఉందండి మీకు తెలిసిందండి?
చెప్తాను. గోత్రం పేరు చెప్పు.
అంటే పంతులు గారిని అడిగాను, ఆయన చెప్పడానికి ఇష్టపడటం లేదు. పోన్లేండి, అది ప్రజలకు అందరికీ చేరాలని ఉద్దేశంతో నేను అడిగాను, సదుద్దేశంతో అడిగాను. ఆయన ఎందుకు మాకు దాట వేశారో అది నాకైతే తెలియదు. అంటే అమ్మవారి హిస్టరీ అనేది నలుగురికి చాలా మీలాంటి ఆధ్యాత్మికాన్ని అందరికీ పంచేవారి ద్వారానే అందరికి వెళ్తూ పడ్డాయి.
నేను రాజమండ్రి నుంచి వచ్చాను.
ఓకే
నాకు కరెక్ట్గా ఇక్కడ నాకు తెలియదు, కొన్ని వదిలేస్తాను, కొన్ని మర్చిపోతాను.
ఓకే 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 అండి.
అంచేత నేను పూర్తిగా చెప్పలే.
అది అంటే స్వయంగా ఒప్పుకున్నారు కాబట్టి మనం ఏమనకూడదు ఆయన.
అది.
అంటే యాక్చువల్గా పౌరోహిత్యం చేస్తున్నారు కాబట్టి అన్నీ తెలిసి ఉండాలి. నాలాంటి పామరుడిగా వస్తే ఏం తెలియకపోయినా పర్లేదు కానీ ఆయన ఉంటుంది కదా. ఓకే అండి, ప్రస్తుతానికి వచ్చి చూశారు కదా అమ్మవారిని. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమస్వాయ నమో నారాయణ నమః.
మొన్న వచ్చినప్పుడు అలంకరణ చేసింది.
మనసులో ఉన్న కోరికలను తీర్చేది మానసాదేవి. అయితే కోరిన కోరికలను కాదనకుండా తీర్చేది తల్లి కనక మహాలక్ష్మి అమ్మవారండి. కనక మహాలక్ష్మి అమ్మవారు అంటే అనుకున్నాం కదండి, యాక్చువల్గా వైజాగ్లో ఉంటుందని. ఇక్కడ కూడా చీపురుపల్లిలో కూడా, విజయనగరం జిల్లా చీపురుపల్లిలో మనం కనక మహాలక్ష్మి అమ్మవారి కో కోలుకు వచ్చాం. అంటే మానసాదేవి ఆలయం దగ్గర నుంచి అలాగా కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వచ్చాం అనమాట. ఇక్కడ కూడా ఆలయ ప్రాంగణం చాలా పెద్దగా ఉంది, చూద్దాం చూడండి. అంటే వైజాగ్లో కనక మహాలక్ష్మి అమ్మవారు అంటే ఒక సింగిల్ హ్యాండ్ కొద్దిగా మనకు కనపడకుండా, అంటే మనకింత ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రూపం ఉంటుంది, సేమ్ ఇదే రూపం అనమాట. చూడండి, ఆలయ ప్రాంగణం అయితే చాలా విశాలంగా ఉంది. చూసారు చూసారు కదా.
రావి చెట్టు, వేప చెట్టు. ప్రతి టెంపుల్కి అమ్మ అమ్మవారు ఇక్కడి నుంచి కనపడుతున్నారండి. అమ్మ కనక మహాలక్ష్మి మాత నమో నమః. ధ్వజస్తంభం, సువిశాల ప్రాంగణం అండి. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు చాలలేదు, అంత దేదీప్యమానంగా వెళ్ళిపోతున్నారు. అంతే అండి, హిందుత్వంలో ఉన్న గొప్పతనమే అది అండి. అంటే మనిషి తన ప్రయత్నాన్ని అంటే తన కార్యసాధన కోసం ఎంతో కష్టపడుతూ ఉంటాడు. అన్ని రకాలుగా కష్టాలు పడినప్పటికీ ఆఖరికి దైవం యొక్క సపోర్ట్ లేకపోతే, అంటే దైవానుగ్రహం లేకపోతే ఎంత కష్టపడినా అంతా శూన్యం అన్నమాట. కాబట్టి ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కళ్ళు దైవారాధన చేయవలసిందే, ఆధ్యాత్మిక చింతనతో ముందుకు వెళ్ళాల్సిందే. జై భవాని కనకమాంబ నమో నమః.
అక్కడ అమ్మవారికి చెయ్యి ఉండదండి.
ఉమ్.
ఎన్వి తినకంట వెళ్తాం అక్కడికి. ఇక్కడ ఎన్వి వేటలు ఎక్కువ వేటలు ప్రతి ఆదివారం.
అంటే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలండి. కనక మహాలక్ష్మి అమ్మవారు అంటే విశాఖపట్నంలో అంటే ఒక ఎన్వి సిస్టమ్ అంటే ఉండదు, అంటే వెజిటేరియన్, కంప్లీట్ వెజిటేరియన్ అనమాట. కానీ ఇక్కడ మన విజయనగరంలో ఉన్న కనక మహాలక్ష్మి అమ్మవారి కంటే ఈ మొక్కుబళ్ళు మీకు తెలిసిందే ఉంది. అంటే అమ్మవారికి నైవేద్యంగా కోళ్ళు కానీ మేకలు కానీ వగేరా వగేరా అన్నీ ఇస్తుంటారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సంప్రదాయం, ఎవరిని కాదన్నా ఎవరి నమ్మకాలు వాళ్ళే కదా. జయ దుర్గా భవాని.
ఏంటి డబ్బులు ఉన్నాయా?
మళ్ళీ వాళ్ళు వచ్చారంటే వచ్చేస్తారు.
జనాలు కవర్ చేయట్లేదు.
అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మలగన్న మూలపుటమ్మ ముగ్గురమ్మలగన్న మూటపుటమ్మ చాలా పెద్దమ్మ సూరాసులు పుట్టింది.
మమ్మల్ని క్షేమంగా మా ఇంటికి చేర్చి తల్లి.
అదండి, చూశారు కదా మన ఉత్తరాంధ్రలో ముఖ్యంగా అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాల్లో విజయనగరం అనగానే పైడితల్లి అమ్మవారికి ప్రసిద్ధి. అలాగే చీపురుపల్లి అనగానే ఇప్పుడు ఏంటంటే మానసాదేవి ప్లస్ కనక మహాలక్ష్మి అమ్మవారు. ఎప్పుడన్నా ఇలా వస్తే కనుక చూడండి, తప్పనిసరిగా చూడదగ్గ ప్రదేశాలు. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ, నమో నారాయణ నమః. ఇక సెలవు, జై హింద్.
వాట్సాప్లో గ్రూప్లో యాడ్ చేస్తాం.
మీరు నాకు ఎక్కువ అందం తగ్గిపోద్ది.
ఉమ్.